నమస్కారం, Andhraprabhaకు స్వాగతం. నేను తేజస్వి. ప్రతి మంగళవారం hanuman ఆలయాలన్నీ భక్తులతో కిటకిటలాడుతూ ఉంటాయి. పురుష స్త్రీ అనే భేదం లేకుండా ప్రతి ఒక్కరూ ఆంజనేయుడి ఆలయానికి వెళ్ళి ప్రత్యేక పూజలు నిర్వహిస్తుంటారు. హనుమంతుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయనేది భక్తుల నమ్మకం. అయితే ఆంజనేయుడిని పూజించే సమయంలో కొన్ని నియమాలు పాటించాలి. మరీ ముఖ్యంగా మహిళలు హనుమంతుడి విగ్రహాన్ని తాకకూడదు. Hanuman ను ఆరాధించే సమయంలో మహిళలు కొన్ని ప్రత్యేకమైన సంప్రదాయాలు పాటించాల్సి ఉంటుంది. హనుమంతుడు తన గురువు సూర్య భగవానుడైన సూర్యదేవు నుండి ఆయుర్వేదం, ధనుర్వేదం, గాంధర్వ వేదం, స్థాపత్య వేదం అనే నాలుగు విద్యలను నేర్చుకోవాలని కోరుకున్నాడు. సూర్యుడు హనుమంతుడికి ఈ విద్యలను నేర్పించడానికి ఒప్పుకున్నాడు. కానీ ఒక షరతు పెట్టాడు. తన కూతురు సువర్చలాదేవిని వివాహం చేసుకోవాలని ఆంజనేయ స్వామికి షరతు పెట్టాడట. హనుమంతుడు బ్రహ్మచారిగా ఉండాలని కోరుకున్నాడు. కానీ సూర్యుడి గురుదక్షిణ కోరికను తిరస్కరించలేకపోయాడు. ఈ విధంగా హనుమంతుడు భౌతిక సంయోగం కోసం కాకుండా ఆధ్యాత్మిక జ్ఞానం కోసం వివాహం చేసుకున్నాడని ప్రతీతి. వివాహితులకు మాత్రమే ఈ నాలుగు విద్యలను నేర్పించేవారట. సన్యాసి అయిన సువర్చల పెళ్లి జరిగిన వెంటనే తపస్సుతో మునిగిపోయింది. దీనివల్ల హనుమంతుడు బ్రహ్మచర్య దీక్షకు భంగం కలగలేదు. ఆ విధంగా పెళ్ళైనా సరే బ్రహ్మచారిగానే ఉంటూ నాలుగు శాస్త్రాలను నేర్చుకున్నాడని కొన్ని పురాణాలు చెబుతున్నాయి. ఆంజనేయుడు స్త్రీలను మాతృమూర్తిగా భావిస్తాడు. ప్రతి స్త్రీకి తల్లి హోదా ఇస్తాడు. అందుకే తల్లి తన పాదాలను తాకకూడదనే ఆచారం విగ్రహానికి విస్తరించింది. కాబట్టి హనుమంతుని బ్రహ్మచర్యానికి గౌరవ సూచకంగా స్త్రీలు స్వామి విగ్రహాన్ని తాకకూడదు. దీపాలు వెలిగించడం, hanuman chalisa పఠనం, ప్రసాదం అందించడం వంటి ఇతర పూజా కార్యక్రమాలలో పాల్గొనవచ్చు.